Hi friends, welcome to Mr King అండి. సో ఫ్రెండ్స్, మీరు చూసే ఛానల్ వచ్చేసి మీరు పలికేటప్పుడు Mr King అనేసి పలకాల. యూట్యూబ్లో సెర్చ్ చేసేటప్పుడు ఏంటంటే ఎంఆర్ కింగ్ అనేసి సెర్చ్ చేస్తే మీకు కనిపిస్తుంది. దీంట్లో మనకు సంత వీడియోలు అలాగే ఇలాంటి పుంజులు ఉండే వీడియోలు అనేటివి వస్తూ ఉంటాయి. సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. అలాగే ఈ వీడియో గురించి మాట్లాడుకుంటే బ్రదర్ వచ్చేసి లక్కీ అండి. LUCK aseels farm అన్న పేరుతోటి ఈ ఫామ్ అనేది ఉంది. సో బ్రదర్ దగ్గర మనకు ఈ పుంజులు అనేటివి ఉన్నాయి. సో ఇది ఈ వీడియోలో ఉన్నాయి, ఇది అయిపోతే ఇంకా ఉండవు అనేది కాదు. ఆయనది ఫామ్ LUCK aseels farm అన్న పేరుతోటి ఫామ్ ఉంది. సో ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ నెంబర్ అయితే మీకు స్క్రీన్ మీద టైటిల్ దగ్గర కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. ఇది అడ్రస్ వచ్చేసి కల్లూరు అండి. Kalluru near by Chittoor district, Andhra Pradesh నుంచి ఉంది. ట్రాన్స్పోర్ట్ అనేది పంపిస్తాను అనేసి చెప్తున్నారు. సో చాలా పుంజులు ఉన్నాయి కాబట్టి ధర యావరేజ్ మీద చెప్తున్నాను అనమాట. ఒక సంవత్సరం నుంచి 1.5 సంవత్సరం లోపల పుంజులు, 3 కేజీల నుంచి 4 కేజీల బరువు ఉంటాయి. 23, 24 సైజులు అనేవి ఉంటాయండి. వీటి ధరలు వచ్చేటప్పటికి స్టార్టింగ్ ప్రైస్ 5,000 కాడి నుంచి 7,000 లోపల అనేది పుంజు ఉంది. ట్రాన్స్పోర్ట్ అయితే అవైలబుల్ ఉంది అనేసి బ్రదర్ మనకు తెలియజేస్తున్నారు. LUCK aseels farm, Kalluru, Chittoor దగ్గర, చిత్తూరు జిల్లాలో వస్తుంది, ఆంధ్రప్రదేశ్. ట్రాన్స్పోర్ట్ అనేది అవైలబుల్ ఉంది అనేసి బ్రదర్ మనకు తెలియజేస్తున్నారు. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ సపరేట్ మీవే. సో పుంజుని బట్టి బేరం ఉంటుంది. స్టార్టింగ్ ధర వచ్చేసి 5,000 కాడి నుంచి ఉంది. 5,000 తక్కువ అయితే పుంజు లేదు, 7,000కు మించి పుంజు పైకి పోదు అనేసి బ్రదర్ మనకు క్లీన్గా చెప్పున్నారు. ఈ వీడియోలో మీరు చూసారు పుంజులు, అవి అయిపోయినాయంటే మళ్ళీ ఈ వీడియోలో ఉండవేమో అన్న మాట అయితే అవసరం లేదు. రెగ్యులర్గా ఆయన దగ్గర ఎప్పుడు పుంజులు ఉంటాయి. మీరు కాల్ చేస్తే ఆయన వాట్సాప్లో మీకు ఫొటోస్ వీడియోస్ అనేవి సపరేట్గా పంపిస్తారు. సో ఇక మీద మన ఛానల్లో పెడతారో లేదో చూద్దాం. అంటే ఆయనకు మీరు ఫోన్ చేస్తే, కాల్ చేస్తే ఆయన మీకు ఫొటోస్ వీడియోస్ సపరేట్గా పంపిస్తారు. ఎప్పుడు మన దగ్గర పుంజులు ఉంటాయి అనేసి చెప్పమనేసి చెప్పడం జరిగిందండి. సో ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయవచ్చు. నెంబర్ మీకు స్క్రీన్ దగ్గర టైటిల్ దగ్గర కనిపిస్తుంది.